Jangareddygudem municipality కార్యాలయం నందు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా ఇవ్వడం వలన కలిగే ప్రయోజనాల గురించి అవగాహన కల్పించారు. చెత్త చెదారాలను వాటి ద్వారా వచ్చే వర్మీ కంపోస్ట్ తయారు విధానం, వర్మీ కంపోస్ట్ ద్వారా మొక్కలను ఏ విధంగా పెంచుకోవచ్చు అనే దానిపై ప్రదర్శన ఏర్పాటు చేశారు. ప్లాస్టిక్ బాటిల్స్ లో వర్మీ కంపోస్ట్ వేసి మొక్కలు ఇళ్ల వద్ద ఏ విధంగా అలంకరణ చేస్తూ పెంచుకోవచ్చు అనే దానిపై అవగాహన కల్పించారు. మున్సిపాలిటీ కమిషనర్ కొమ్మినేని వెంకటరమణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి చిన్న దంపతులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్స్ కర్టూరి రమాదేవి, తెల్లగరపు జ్యోతి, కంచర్ల గీత, మున్సిపాలిటీకి చెందిన వివిధ విభాగాలకు చెందిన అధికారులు, సచివాలయ సిబ్బంది, టీఎంసీ నాగమణి, ఆర్ఐ సుబ్బారావు, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు. ప్లకార్డులను ప్రదర్శన చేశారు. మున్సిపల్ కార్యాలయం నుంచి ప్రధాన వీధుల గుండా ర్యాలీ చేశారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణానికి దోహదపడాలని మీడియాతో వెంకటరమణ, నాగలక్ష్మి కోరారు.
కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మన మున్సిపల్ ఆఫీసు ద్వారాగా 3 డస్ట్బిన్లు ఇస్తున్నాము. పొడి చెత్త, తడి చెత్త, ప్రమాదకరమైన చెత్త. ప్రతి ఒక్కరు కూడాను ఖాళీ బాటిల్ రోడ్డు మీద పాడేయకూడదు, చెత్త పాడేయకూడదు, పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోడ్లు కానీ మన ఇంట్లో కానీ ఇంటి లోపల కానీ పరిశుభ్రంగా ఉంచుకుని మన ఆరోగ్యాలు మనం కాపాడుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారము ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛంద స్వర్ణాంధ్ర ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగా 2025 జనవరి మాసం నుంచి 2025 డిసెంబర్ మాసం వరకు ప్రతి మూడవ శనివారము స్వచ్ఛ దివాస్గా ప్రకటించి వివిధ రూపాల్లో ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగానే ఇప్పుడు కూడా ఎన్విరాన్మెంటల్కు పర్యావరణ హిత సంపద సృష్టి, అలాగే విధంగా పర్యావరణ హిత వ్యాపారాల అభివృద్ధి, దాంట్లో భాగంగా తడి చెత్త నుంచి ఎరువు తయారీ, తడి చెత్త నుంచి బయోగ్యాస్, అదేవిధంగా ప్లాస్టిక్ వ్యర్థాలు, ఇతర వ్యర్థాల నుంచి రీసైక్లింగ్ ప్రొడక్ట్స్ ను ఉత్పత్తి చేసి పర్యావరణానికి హానికరం కాకోకుండా చేయడంలో భాగంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఇంటి దగ్గరే తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్తగా విడదీసేసి వాటి నుంచి ఎరువుల తయారీ, ఏదైతే పొడి చెత్త నుంచి సంపద సృష్టి కార్యక్రమాన్ని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాము. వాటిలో భాగంగానే ఈ రోజు కూడా మున్సిపల్ కార్యాలయం నుంచి బోస్మన్ సర్కిల్ వరకు ప్రజలకు అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించి మనోహరం నిర్మిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు PM Surya Ghar Yojana పథకం ద్వారా, యోజన ద్వారా సబ్సిడీ పొంది సూర్యరశ్మి ద్వారా అందరూ విద్యుత్ను ఉపయోగించుకొని వాటిని కూడా మనము ఏదైతే ఆ బొగ్గు ద్వారా ఉత్పత్తి అవుతుందో దాని కాలుష్య కారకం వాటినంతా తగ్గించి పర్యావరణ హిత కోసం అందరము ఈ సూర్యఘర్ పథకాన్ని వినియోగించవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ సహకరించి jangareddigudem పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి మా వారు వచ్చినప్పుడు మాత్రమే చెత్తను మా బళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎలాంటి రోడ్లలోనూ కాలువల్లోనూ చెత్త వేయకూడదని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ.